ఆంధ్రప్రదేశ్లో పేదల అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే P4 విధానం. దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ఉగాది నుంచి అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అందుకుగాను దానికి తగ్గ విధి విధానాలు రూపొందించాలని, అర్హులను కూడా గుర్తించాలని అధికారులను ఆదేశించింది. అసలు ఈ P4 విధానం అంటే ఏంటి? దీనివల్ల మరి పేదలకు ఎలాంటి ఉపయోగాలు అందనున్నాయి? ఇది ఎంత మేర సక్సెస్ అవుతుంది? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన ఒక సరికొత్త ప్రోగ్రామ్ని తీసుకొస్తూ ఉంటారు పేదల అభివృద్ధి కోసం అని చెప్పి. అండ్ ఈసారి కూడా P4 విధానం అంటున్నారు. అసలు ఈ P4 విధానం అంటే ఏంటి? ఇప్పుడు నేను చెప్పినట్టు ఎంత మేర ఇది సక్సెస్ అవుతుంది? దీనివల్ల ప్రజలకు జరిగే ప్రయోజనాలు ఏంటి? అండ్ ముఖ్యంగా దీనిపైన వైసీపీ కూడా ఒక కొత్త ప్రచారానికి పూనుకుంది. ఈ P4 విధానం వల్ల, అంటే ఈ P4 ఫలాలు ఎవరైతే అందుకుంటారో వాళ్ళకి సంక్షేమ పథకాలు అందవు అని చెప్పి ఒక కొత్త ప్రచారం చేస్తుంది. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉంటుందంటారు? మీరేం చెప్తారు?
వాళ్ళ మొహం, వైసీపీ వాళ్ళకి దీని గురించి ఏం తెలుసు, కానీ వాళ్ళ గురించి వదిలేద్దాం. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి సగం తెలుసు, సగం తెలియదు. వాళ్ళు చెప్పేవన్నీ తప్పుడు ప్రచారాలు చేయటంలో వాళ్ళు సిద్ధహస్తులు. ఆ వైసీపీ కొంచెం ఆ దరిద్రాన్ని కొంచెం పక్కన పెట్టి, ఇప్పుడు వాస్తవంగా సమాజంలో పేదలు ఎట్లా ఉన్నారు, పేదల పరిస్థితి ఏంటి, వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి అనే విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ ఏంటంటే P4 model అనేది ఇది బహుశా it is first of its kind. ఈ తరహా ఈ కాన్సెప్ట్ ఇప్పటివరకు లేదు. ఇది ప్రభుత్వ పథకం కాదు. This is not a government scheme, it is a concept. ఈ కాన్సెప్ట్ను ఉపయోగించుకొని సమాజంలో పేదరికంలో ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలి. ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నారు, సబ్సిడీలు ఇస్తూనే ఉన్నారు, ఇళ్ళు కట్టిస్తూనే ఉన్నారు. రకరకాల అంశాల్లో పేదవాళ్ళకి ప్రభుత్వం సహాయం చేస్తూనే ఉంది. అయినా పేదరికం అలానే ఉంది. ఎందుకుంది? ఇది ఈ ప్రశ్న దగ్గర నుంచే ఈ P4 విధానం వచ్చింది. ఈ ప్రశ్న నుంచే ఉద్భవించింది. P4 విధానం అంటే ఇదేదో గవర్నమెంట్ స్కీము మళ్ళీ తీసుకొచ్చి కొంత డబ్బులు పెట్టడం, ఆ డబ్బులు పేదవాళ్ళకి సబ్సిడీగా ఇవ్వటం, ఇది కాదు. ఈ P4 విధానంలో ఏంటి అంటే పేదవాళ్ళని ముందర సెలెక్ట్ చేసుకుంటారు. పేదవాళ్ళు ఇప్పుడు దాదాపుగా ఒక సర్వే కంప్లీట్ అయింది. ఆ సర్వే ప్రకారం 23 లక్షల మంది పేదవాళ్ళని ఐడెంటిఫై చేశారు. ఇవి కూడా ఎట్లా చేశారు అంటే ఏదో గవర్నమెంట్ లెక్కలు పెట్టుకొని మీ ఇన్కమ్ ఎంత, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు అని చెయ్యలే. గ్రామ సభల ద్వారా వీళ్ళని ఐడెంటిఫై చేశారు. అంటే గ్రామ సభ అంటే డెమోక్రటిక్గా ఉంటుంది, అక్కడ చిన్న గ్రామం ఒక యూనిట్గా ఉంటుంది కాబట్టి ఎవరు నిజమైన పేదవాడు అనేది పక్కవాడికి తెలుస్తుంది. అందుకని నిజమైన పేదల్ని సెలెక్ట్ చేయటానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకుంది. ఆ గ్రామ సభలో బలానా ఎల్లయ్య, పుల్లయ్య, మల్లయ్య వీళ్ళు పేదవాళ్ళు అని ఒక లిస్టు తీసుకొని పెట్టుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే ఈ పేదవాళ్ళకి ఏదో ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తూనే ఉన్నా, ఇందిరాగాంధీ పేదవాళ్ళకి బర్రెల్ని ఇచ్చేది. ఇస్తే అవి వాళ్ళు ఆ పాలు పిండుకొని వాళ్ళు అమ్ముకొని పేదరికం నుంచి బయటికి రావాలనేది ఉద్దేశం. ఆ తర్వాత ఇంకా చాలా స్కీములు చూసాం కదా, పక్కా ఇళ్ళ స్కీములు చూసాము, ఆ స్కీములు చూసాము, పేదవాళ్ళకి రకరకాల సబ్సిడీలు ఇవ్వడం చూసాము, మరి ఎస్సీ ఎస్టీలకైతే వాళ్ళకన్నీ ఫ్రీగా ఇచ్చేది చూసాము, పొలం ఇచ్చి దానికి మోటార్ కూడా ఇచ్చి పెట్టిన విధానాలు ఇవన్నీ చూసాం కదా. మరి అవన్నీ ఉన్నా కానీ పేదరికం అట్లాగే ఉంది కాబట్టి ఇప్పుడు ఏం చేయబోతున్నారు ఈ P4 మోడల్లో అంటే, ఈ 23 లక్షల మంది పేదవాళ్ళని ఇప్పటికే ఐడెంటిఫై చేశారు. వాళ్ళని మళ్ళీ స్క్రూటినైజ్ చేస్తారు, అది గవర్నమెంట్ ప్రాసెస్, ఆ ప్రాసెస్ ప్రకారం చేస్తారు. వీళ్ళని ఏం చేస్తారు అంటే సమాజంలో బాగా ఉన్నత వర్గాల వాళ్ళు, అంటే ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు, లేదు పారిశ్రామికవేత్తలుగా ఉన్నవాళ్ళు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మేము కొన్ని ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తాము అని సిద్ధంగా ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఈ పేదవాళ్ళని అటాచ్ చేస్తారు. ఇప్పుడు ఒక ధనికుడు ఉన్నాడు అనుకోండి, ఆ ధనికుడు చెప్తాడు, నేను ఒక 20 కుటుంబాలను నేను మెంటర్ చేస్తాను అన్నాడు అనుకోండి. అంటే దత్తత తీసుకోవటం కాదు ఇది. పేద కుటుంబాలని ధనవంతుడు దత్తత తీసుకోవటం కాదు. ఇక్కడ వండుకోవటానికి చేపలు ఇవ్వరు, చేపలు పట్టటం నేర్పుతారు. అది P4 model. అంటే ఒక ధనవంతుడు ఒక 20 కుటుంబాలని నేను వాళ్ళకి మెంటర్గా ఉంటాను అని ఒప్పుకున్నాడు అనుకోండి. ఇవన్నీ నేను ఉదాహరణ చెప్తున్నా. ఆ 20 కుటుంబాలకి సంబంధించిన వాళ్ళతోటి ఆ 20 కుటుంబాలు, ఒక కుటుంబాన్ని తీసుకుందాం. ఒక్క కుటుంబంలో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. భర్త ఏదో ఒక సైకిల్ షాపు ఏదో నడుపుతున్నాడు అనుకుందాం ఉదాహరణకి. సైకిల్ షాప్లో పని చేస్తున్నాడు అనుకుందాం. ఇతను ఏం చేస్తాడు అంటే, నీతో సైకిల్ షాప్ పెట్టిస్తాను, నువ్వు పెట్టుకుంటావా అని అడుగుతాడు. లేదు భార్య ఆ ఇంట్లో ఉన్నది కుట్టు పని వచ్చు కానీ ఆ కుట్టు మిషన్ కొనే స్తోమత అది లేకుండా ఓకే ఏమ్మా నీకు ఒక షాప్ ఇప్పిస్తాను, ఆ షాపుకి కుట్టు మిషన్ అది ఇంత ఇప్పిస్తాను, నువ్వు కుట్టుకొని నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకోగలుగుతావా అని అడుగుతారు. అంటే ఇవన్నీ ఉదాహరణలు చెప్తున్నా, ఇట్లాగే జరుగుతుందని కాదు. అంటే P4 model అంటే ఏంటి అని అర్థం చేయటానికి నేను ఇది చెప్తున్నాను తప్ప ఇప్పుడు నేను చెబుతున్న దాంట్లో ఆ స్టైల్లో జరగకపోవచ్చు. వీళ్ళిద్దరూ కూడా అంటే భార్యాభర్త వీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు డెవలప్ కావాలి. అంటే కష్టపడి పని చేసుకుంటూ ఆ కుట్టు మిషన్కి ఆ షాపుకి ఈమె ఓనర్ కావాలి, ఆ సైకిల్ షాప్కి ఆ సైకిల్ షాప్ మెయింటైన్ చేసుకుంటూ అతను దానికి ఓనర్ కావాలి. ఇట్లా కుటుంబం పేదరికం నుంచి పైకి రావాలి, పిల్లల్ని చదివించుకోవాలి, ఆ పిల్లల్ని వాళ్ళని సరైన పోషకాహారం ఇచ్చి వాళ్ళని పెంచుకోవాలి. ఇవన్నీ నెట్వర్కింగ్ చేసుకుంటారు. ఇట్లా ఒక్కొక్క ధనవంతుడు కొన్ని కుటుంబాలను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ ఇచ్చి వాళ్ళని ఒక చిన్న పారిశ్రామికవేత్తలాగా తయారు చేయాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఆమె కుట్టు మిషన్ పెట్టుకున్నది, ఆ షాపుకి ఓనర్ అయిపోయింది, ఒక ఇద్దరికి గుండీలు కాజాలు తీయటానికి వాటికి ఇంకొక ఇద్దరికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది. అట్లాగే సైకిల్ షాప్ ఉంది, అతను ఓనర్ అయిపోయాడు, అది చెప్తాడు ఇంకా ట్యూబులు అవి ఇవి స్పేర్ పార్ట్లు అమ్మటం మొదలు పెడతాడు, ఒక అకౌంటెంట్ని పెట్టుకుంటాడు, ఒక ఇద్దరు గుమాస్తాలను పెట్టుకుంటాడు, ఒక అసిస్టెంట్లను పెట్టుకుంటాడు, సైకిల్ షాపును రన్ చేయడానికి మెకానికల్ని పెట్టుకుంటాడు. ఇట్లా అతను ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి. ఇది this is the concept అన్నమాట. ఈ కాన్సెప్ట్ ప్రకారం వాళ్ళు ఇగ్నైట్ చేస్తారు. నువ్వు ఇది తీసుకున్న తర్వాత ఆ కుట్టు మిషన్లో వచ్చిన డబ్బులన్నీ శుభ్రంగా తిని కూర్చున్నారు అనుకోండి, ఇంకేం డెవలప్మెంట్ ఉండదు. అందుకనే అంతకు ముందర నేను ఇందిరాగాంధీ గరీబీ హటావో అని చెప్పి వాళ్ళకి పాడి పశువుల్ని వాళ్ళకి అందిస్తే ఆ పశువు ఒట్టిపోగానే, అంటే పాడి అయిపోగానే పాలు రాకపోతే దాన్ని వెంటనే తీసుకెళ్ళి కటికి వాడికి అప్పగిచ్చేవాళ్ళు, మళ్ళీ వీళ్ళు పేదరికంలోకి వెళ్ళిపోయేవాళ్ళు. అట్లా కాకుండా ఒక బర్రె గేదె ఏదో ఒకటి ఇచ్చిన తర్వాత, ఆవునో గేదెనో ఇచ్చిన తర్వాత ఆ పాలతోటి వీళ్ళు ఇంకొక బర్రె గేదెనో ఆవునో లేకపోతే బర్రెనో కొనుక్కోగలిగితే, కొనుక్కుంటే ఇది ఒట్టిపోయిన తర్వాత ఇది పాలు ఇవ్వటం మొదలు పెడితే వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళ జీవితాన్ని గడుపుకుంటూ ముందరికి వెళ్తారు. అది జరగలేదు అక్కడ. అట్లా డీలింక్ కాకుండా ఉండటానికి ఈ కొత్త P4 మోడల్ని తీసుకొచ్చారు. అంటే డీలింక్ కాకూడదు. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు మొన్న కుప్పం వెళ్ళి చాలా డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆయన ఇనాగ్రేట్ చేసి వచ్చాడు. వచ్చినప్పుడు ఒక చిన్న కేస్ స్టడీ లాగా చెప్తా మీకు. ఒక పెద్ద ఆయన ఒక ఆయన వచ్చాడు చంద్రబాబు దగ్గరికి. నేను 50,000 అప్పు తీసుకున్నానండి. తీసుకునేటప్పుడు 5,000 కట్ చేసుకొని 45,000 ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నన్ను నాకు 5,000 కట్టమన్నారు. అంటే 40,000 ఇతను నికరంగా తీసుకున్నది. కానీ అప్పు ఇంట్రెస్ట్ అన్నీ కలిపి 85,000 అయింది. నేను 85,000 కట్టలేను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని వచ్చాడు. చంద్రబాబు నాయుడు ఏమడిగాడంటే, అసలు నువ్వు అప్పు ఎందుకు తీసుకున్నావు అని అడిగాడు. అంటే నాకు 1 ఎకరం 25 గుంటలు స్థలం ఉన్నది. ఆ స్థలం ఇంకో కొంత స్థలమేమో ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు, రోడ్ వేయటానికో కాలువ దోవటానికో, హంద్రీనీవా కాలువ దోవటానికి అది తీసేసుకున్నారు. నాకు మిగిలింది 1 ఎకరం 25 గుంటలు, అందులో పండించుకోవటానికి అని చెప్పి నేను బోర్ వేసుకున్నాను అన్నాడు. మరి బోర్ వేసుకున్నావు కదా, ఏంటి ప్రాబ్లమ్ అన్నాడు. బోర్ వేసుకోవటం వరకు వాళ్ళు ఇచ్చిన డబ్బులు అయిపోయినాయి, దానికి మోటార్ పెట్టుకోవడానికి నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాడు అతను. అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు అక్కడ ఉన్న కలెక్టర్కి వాళ్ళందరికీ. ఏంటి అంటే, ఇతనికి పొలం ఉన్నది, ఇతను బోర్ వేసుకోవడానికి అప్పు తెచ్చుకున్నాడు. అప్పు తీసుకుని అందులో 5,000 కట్టాడు, 5,000 తీసుకున్నారు, అదంతా పక్కన పెడదాం. బోరు వేసుకోవటానికి అప్పు ఇచ్చావు. ఆ తర్వాత ఆ బోర్ నుంచి పొలానికి పైపు లైన్ వేసుకోవటానికి నువ్వు డబ్బులు ఇవ్వాలి. 4.5 ఏళ్ళు అయింది అతను లోన్ తీసుకొని. అప్పు 40,000 నుంచి 85,000 అయింది. అప్పు తీర్చే దారి లేదు. బోర్లో నీళ్లున్నాయి, కింద బోర్ ఉంది, బోర్లో నీళ్లున్నాయి. ఆ నీళ్లు పైకి తీసుకురావడానికి మోటార్ లేదు, అక్కడి నుంచి పారించుకోవడానికి పైపు లేదు. నువ్వు లోన్ ఇవ్వటం వేస్ట్ కదా. నువ్వు లోన్ ఇచ్చావు, అతను ఉపయోగించుకోలేకపోయాడు, నీ అప్పుని మళ్ళీ కట్టలేకపోయాడు. కడదామని ఉంది, అతనేం పారిపోలే, సొంత భూమి రైతు, అతను ఎందుకు పారిపోతాడు? బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే బ్యాంకుల్లో లోన్లు తీసుకొని పరారైపోతారు లండన్ గిండన్. అతను ఎక్కడికి పోతాడు? అతనికి బోర్ వేయడానికి డబ్బులు ఇచ్చావు కానీ ఆ బోర్ నుంచి మోటార్ పెట్టుకొని ఆ పైప్ వేసుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు, అతను లోన్ కట్టలేకపోయాడు, డిఫాల్ట్ అయిపోయాడు. ఈ కేసు స్టడీని చంద్రబాబు నాయుడు అక్కడ కలెక్టర్లకి వాళ్ళందరికీ చెప్పి, ఇది కేసు స్టడీ అంటే ఇట్లా మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని అసలు అతని బాధ ఏంటి, నువ్వు లోన్ ఇచ్చావు ఎందుకు కట్టలేకపోతున్నాడు అనేది కనుక్కోకపోతే మరి మీరందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు చదివి ఏంటి ప్రయోజనం?
ఈ క్వశ్చన్ చంద్రబాబు నాయుడు అడగలేదు కానీ నేను చెప్తున్నా. మీరు అతను ఎందుకు కట్టలేకపోయాడు అనేది కేస్ స్టడీ తీసుకొని మీరు అడగచ్చు, ఎంతమంది కేస్ స్టడీలు చేయాలండి అని. నువ్వు ఉన్నదే అందుకు, నువ్వు కలెక్టరో లేకపోతే తహసీల్దారో ఆర్డీఓనో ఎంఆర్ఓనో ఏదో ఒక నీకు ఉద్యోగం అయితే ఉంది కదా, నీ ఉద్యోగమే అది, నువ్వు చెయ్యాలి. నువ్వు ఎండలోకి వెళ్ళటానికి బద్ధకం, అందరితో పేదవాడితో మాట్లాడటానికి నీకు చిరాకు అయితే వాడి సమస్య తీరదు, ప్రభుత్వం నుంచి డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. ఈ గ్యాప్ లేకుండా చెయ్యటం అనేది ఇప్పుడు కొత్తగా ఈ P4 విధానంలో ఇటువంటివన్నీ తీసుకొస్తూ ఉన్నారు. ఇటువంటి కేస్ స్టడీలు చేసి ఇతను ఉదాహరణకి అతనికి 45,000 అప్పు ఇచ్చారు కదా, ఇంకొక 25,000 ఇస్తే అతను మోటార్ పెట్టుకుంటాడు కదా, పైప్ లైన్ వేసుకుంటాడు కదా, ఏదో ఒకటి పండిస్తాడు కదా. ఒకటి కాకపోతే రెండు, ఒక పంట కాకపోతే ఇంకో పంట అన్న పండుతుంది కదా, పండితే డబ్బులు వస్తాయి కదా, నీ లోన్ కడతాడు కదా, అతను బతుకుతాడు కదా, ఇంకొక నలుగురిని బతికిస్తాడు కదా. అది డీలింక్ చేసేసారు. అతని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా డీలింక్ చేయటం వల్ల అతని పావర్టీ అలాగే ఉంది. ఇది నేను చెప్తాను. అందుకని ఈ విధానంలో దీన్ని ఏంటి అంటే ఇదేదో గవర్నమెంట్ స్కీమ్ లాగా పెట్టేసి మీకు అంతకుముందు 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా, మీరు ఇంట్రడక్షన్లో చెప్పింది కరెక్ట్, ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఆయన ఏదో ఒకటి ఇన్నోవేటివ్గా కొత్తగా ఏదో ఒకటి చేస్తాడు. 2014 నుంచి 2019 వరకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఏం చేశాడంటే యువకుల్ని పిలిచాడు, రా నీకు కారు ఇస్తా, నువ్వు నడుపుకుంటావా, జాగ్రత్తగా నువ్వు కుటుంబాన్ని పోషించుకుంటావా అని అడిగాడు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇన్నోవా కార్లు ఇచ్చాడు. ఇన్నోవా కార్లు ఇచ్చాడు, మామూలుగా ఇది కాదు. ట్యాక్సీ అది తోలుకుంటే కనీసం నెలకి 50-60 వేలు మిగులుతాయా? అతను గనక కరెక్ట్గా ఆ స్కీమును ఉపయోగించుకుంటే, ఇన్నోవా కార్లు ఇచ్చిన స్కీముని గనక అతను కరెక్ట్గా ఉపయోగించుకున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ ఉపయోగించుకున్న కుటుంబాలు ఇంకా ప్రభుత్వం మీద నేను ఆధారపడాల్సిన అవసరం లేదు, నాకు మీ రేషన్ బియ్యం కూడా అక్కర్లేదు సార్, నేను నా సొంతగా బతుకుతున్నాను అని చెప్పిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. చెప్పిన యువకులు కూడా చాలామంది ఉన్నారు. దాన్ని మొత్తం తాగి చెడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు తాగటానికి ఎంకరేజ్ చేసింది. ఇప్పుడు ఆ ఇన్నోవా నడుపుతాడు కదా, ఆ నడిపే కుర్ర అతనికి ఆ డ్రైవర్కి ఫ్రీగా ఒక 5,000, ఫ్రీగా 10,000 అట్ట ఒకసారే ఇచ్చాడులే, అదేం పెద్ద ఇది కాదు. కానీ ఫ్రీగా డబ్బులు ఇవ్వటం కరెక్టా? నీకు ఇన్నోవా కొని పెడతా, ఆ ఇన్నోవా నడుపుకొని నువ్వు కుటుంబాన్ని నడుపుకో, నువ్వు ఆర్థికంగా స్థిరపడు, ఇంకా నువ్వు ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అని చెప్పటం గొప్ప. ఇక్కడ చంద్రబాబు నాయుడు చేసేది అది. జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను నీకు డ్రైవర్ జగనన్న డ్రైవర్ నేస్తం, జగనన్నే డ్రైవరు, జగనన్న డ్రైవర్ నేస్తం అని ఇస్తా, నువ్వు నీకెందుకు, నీకు ఫ్రీగా డబ్బులు ఇస్తా పో అంటే అతను ఏం చేస్తాడు? ఫ్రీగా 10,000 ఇస్తాడు. అక్కడ బయటికి రాగానే ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ వైలేషన్లు అని చెప్పి ఆ 10,000 తీసేసుకుంటాడు. గవర్నమెంట్కి ఇది లేదు, ప్రొడక్టివిటీ రాదు, అతని జీవితము బాగుపడదు. అంటే ఇక్కడ మొత్తం అంతా కూడా పేదరికాన్ని సమాజం నుంచి పారద్రోలటానికి ఇది ఒక కొత్త స్కీమ్, P4 విధానం. ఈ విధానంలో కొంత సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా అంటే నా జీవితాన్ని నేను నా అంతటా నేను నిలబడేలాగా చేసుకుంటాను, నేను ప్రభుత్వం మీద కానీ వేరే పక్క మనిషి మీద కానీ ఆధారపడను అని దృఢ సంకల్పం ఉన్న వాళ్ళకి కనుక ఈ స్కీమ్ చేరితే ఖచ్చితంగా అసలు అంటే నెక్స్ట్ ఇయర్కే మారిపోతుందని అంత చెప్పేంత ఇదిగా నేను ఎప్పుడో ఇందిరాగాంధీ సైడ్ నుంచి ఆ టైం నుంచి బర్రెలిస్తుంటేనే మారలేదని చెప్పిన వాడిని ఈ స్కీమ్ తోటి ఓవర్ నైట్ మార్పు వస్తుందని నేను ఎట్లా చెప్తాను? అందుకని మెంటర్ కరెక్ట్గా ఉండి, మెంటర్ కరెక్ట్గానే ఉంటాడు. ఎందుకు ఉంటాడు? అతను ఇది నా బాధ్యత అని తీసుకుంటున్నాడు కాబట్టి అతను బాధ్యతగానే ఉంటాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. నేను బాధ్యత, నా బాధ్యత ఇది. చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా, పేదరికాన్ని నిర్మూలించటానికి మీరు సహకరించండి అని చెప్తున్నాడు కదా, నేను ఆ మాటలకి ఇన్స్పైర్ అయి నేను వస్తున్నాను, నేను ఒక 10 కుటుంబాలను నేను ఉద్ధరిస్తాను అని అతను కమిట్మెంట్ తోటే వస్తున్నాడు. అతను కమిట్మెంట్ తోటి వచ్చాడు కదా, నువ్వు బాధ్యత అని చెప్పావు కదా, నేను ఇంట్లో కూర్చుంటా, నువ్వు నాకు పెట్టు అంటే పేదరికం పోదు. అతనేముంది, అతను చూస్తాడు చూస్తాడు, ఒక సంవత్సరం చూస్తాడు, 2 సంవత్సరాలు చూస్తాడు. ఇతనికి కోరికే లేదండి, జీవితంలో పైకి రావాలన్న కోరికే లేకపోతే, నాకు జీవితంలో పైకి రావాలి అన్న కోరిక నాకు లేదు, తాగి పడుకుంటున్నా, నువ్వు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇస్తే మాత్రం నేను బాగుపడతాను? నాలో ఉండాలి, నేను కూడా ఖచ్చితంగా పనిచేయాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, నేనే ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారాలి. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఇంటికో ఎంటర్ప్రెన్యూర్ అంటున్నాడు కదా.
అందుకని నేను ఎంటర్ప్రెన్యూర్గా మారాలి అన్న సంకల్పం ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి, ఆ చిత్తశుద్ధి ఉండాలి. మెంటర్ నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి. ఈ P4 విధానాన్ని ఇప్పుడు చాలామంది ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు అదేంటి ఇదేంటి అంటారు. వాళ్ళకి తెలియదు కానీ చంద్రబాబు నాయుడు ఇటువంటి స్కీమ్ ఇంతకు ముందర కూడా తెచ్చాడు, ఇంతకు ముందు తీసుకొచ్చాడు, సక్సెస్ చేశాడు. ఇంతకు ముందు తీసుకొచ్చిన స్కీమ్ పేరు సెర్ప్, పేదరిక నిర్మూలన కార్యక్రమం. అది కేంద్ర ప్రభుత్వంలో ఒక చిన్న డిపార్ట్మెంట్ ఉంటే దాన్ని తీసుకొచ్చి సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద సంస్థలాగా పెట్టాడు. దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్గనైజేషన్ స్థాయికి తీసుకొచ్చాడు దాన్ని, సెర్ప్ని. వాళ్ళు ప్రోగ్రామ్, వాళ్ళు ఏం చేస్తారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల్ని ప్రమోట్ చేస్తారు. డ్వాక్రా మహిళలు, డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా, ఆ డ్వాక్రా సంఘాలకి ప్యారలల్గా మహిళా స్వయం సహాయ బృందాల్ని వాళ్ళు ప్రోత్సహిస్తారు, వాళ్ళు ఫామ్ చేస్తారు, బ్యాంక్ నుంచి లోన్ ఇప్పిస్తారు, వీళ్ళు ఉత్పత్తులు తయారు చేసుకొని అమ్ముకునేలాగా చేస్తారు. ఇది పేదరిక నిర్మూలన కార్యక్రమం సెర్ప్ చేసిన పని. ఇది చేసిన తర్వాత సమాజంలో ట్రమండస్ మార్పులు జరిగినాయి. మొత్తం చాలా మార్పులు జరిగినాయి. డ్వాక్రా మహిళలు డబ్బులు సంపాదించారు, తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు వీటిలో పెట్టుబడి పెట్టుకున్నారు, ఈ డబ్బులు బ్యాంక్ లింకేజ్ పెట్టుకున్నారు, బ్యాంకు కొంత అమౌంట్ ఇచ్చింది. వాటితోటి కుటీర పరిశ్రమలే కాదు, స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ పెట్టుకున్నారు, ఆ ఉత్పత్తుల్ని ఆన్లైన్లో అమ్ముకున్నారు. చాలా కుటుంబాలు పేదరికం నుంచి పైకి వచ్చినాయి. ఇది సెర్ప్ చేసిన పని. ఆ ప్లాన్ వేసింది చంద్రబాబు నాయుడు. అందుకని చంద్రబాబు నాయుడికి ఇది కొత్త విషయం కాదు, వినేవాళ్ళకి కొత్త విషయం, వినేవాళ్ళకి తెలియదు కాబట్టి కొత్త విషయం ఇది. పేదరికం, ఆ సెర్ప్ అమలు చేసిన కార్యక్రమాలు, డ్వాక్రా సంఘాలు, స్వయం సహాయ సంఘాలు, ఇవన్నీ చేసిన పనితోటి పేదరికం తగ్గింది. పేదరికం తగ్గింది అని ఏదో నేను కూర్చొని నా సొంత కవిత్వం చెప్పటం కాదు. కేంద్ర ప్రభుత్వం లకడావాలా కమిషన్ ఒక కమిషన్ నియమించింది. పేదరికం ఆధారంగా నిధులు ఇవ్వటానికి ఆ కమిషన్ ఉద్దేశించి పెట్టారు. పెడితే సమైక్య ఆంధ్రప్రదేశ్లో పేదరికం చాలా తగ్గిపోయిందండి, ఇక్కడ మనకి అంత నిధులు ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదని ఆ లకడావాలా సిఫార్సు చేశాడు. దాని మీద చంద్రబాబు నాయుడు దాని మీద కేంద్రం మీద పోరాడాడు. నేను కష్టపడి పేదరికాన్ని తగ్గిస్తే నువ్వు నాకు నిధుల్లో కోత పెడతావా? పేదరికాన్ని తగ్గించినందుకు నువ్వు నన్ను అప్రిషియేట్ చేయాలి కదా, నా రాష్ట్రానికి ఇంకా ఎక్కువ నిధులు ఇవ్వాలి. ఎక్కువ నిధులు ఇస్తే నాది సంపన్న రాష్ట్రం అవుతుంది కదా. దాని బదులు నాకు పెనాల్టీ వేస్తావేంటి, నాకు నిధులు ఎందుకు తగ్గిస్తావని చెప్పి ఆ లకడావాలా కమిషన్ సిఫార్సుల మీద చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి పోరాడాడు కేంద్రంతో. అంటే ఆ లకడావాలా సిఫార్సుల మేరకు సమైక్య ఆంధ్రలో పేదరికం తగ్గింది అని చెప్పటానికి నేను ఇది చెప్పాను. అందుకని ఇటువంటి అప్పుడు ఆ రోజున సెర్ప్ వెలుగు ప్రాజెక్ట్ అంటారు దాన్ని. ఆ వెలుగు ప్రాజెక్టు మీద ఇంత ఇంత వెలుగు వచ్చింది. ఈ రోజున P4 model తోటి ఇంకెంత వెలుగు వస్తుందో ఆలోచించుకోండి. కాకపోతే దీనికి కావాల్సిందల్లా పేదరికంలో ఉన్నవాళ్ళు పైకి రావాలి అన్న సంకల్పం ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి, దానికి తగిన కష్టం, నేను కష్టం చేస్తాను అన్న సంకల్పం వాళ్ళు తీసుకోవాలి.
Thank you so much అండి.
నమస్కారం.